Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు టాపిక్ సోరియాసిస్. సోరియాసిస్ గురించి తెలుసుకుందాం. అసలు సోరియాసిస్ అంటే లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఎంత మొండిగా ఉంటుంది అనే కండిషన్ గురించి తెలుసుకుందాం. చర్మం పైన దురద మంటతో స్టార్ట్ అవుతూ చిన్నగా లేయర్స్ ఒక పొలుసుల మాదిరిగా ఊడిపోతూ చేప పొట్టులాగా చర్మం అంతా పైగా దురదంతా వస్తూ అలాగే చిన్నగా మంట పగుళ్ళు ఏర్పడము, దీన్ని ఆస్పిట్ సైన్ అంటాము. అంటే ఆ బ్లడ్ చిన్నగా ఆ లేయర్ తొలగిపోయిన తర్వాత చిన్నగా రక్తపు చుక్కలాగా కనపడుతుంది. ఈ లక్షణంతో వచ్చేటువంటి చర్మ వ్యాధిని సోరియాసిస్ అంటాము. ఇది ప్రధానంగా అరచేతులకు, పాదాలకు, మోచేతులకు, తల భాగంలో, అలాగే చెవి వెనక భాగంలో వీటిల్లో చాలా రకాలుగా ఉంటాయి. పెద్ద పెద్ద ప్యాచెస్గా వస్తున్నటువంటి సోరియాసిస్ని ప్లేక్ సోరియాసిస్ అంటాము. చిన్నగా దోమ కుట్టినట్టుగా వచ్చేటువంటి సోరియాసిస్ని గట్టేట్ సోరియాసిస్ అంటారు. అలాగే చర్మం అంతా ఎరుపు రంగులో ఉండేటువంటి లక్షణాన్ని ఎరిథమాటస్ సోరియాసిస్ అంటాము. కొందరికి ఈ వేళ్ల సందుల్లో కూడా సోరియాసిస్ సమస్య మొండిగా ఉంటుంది. దీన్ని ఇన్వెటరేట్ సోరియాసిస్ అంటాము. ఇలా వచ్చినటువంటి భాగాన్ని మనము దానికి పేరు చెప్తూ ఉంటాం. కొందరికి అరచేతులు విపరీతంగా పగుళ్ళు ఏర్పడి అదంతా బాగా డ్రైగా మారిపోతూ కూడా ఉంటుంది. ఇలా దీన్ని ఇలా అలా అరచేతులకు వచ్చినట్లయితే దీన్ని పామార్ సోరియాసిస్ అంటాం. కొందరికి తల భాగంలో విపరీతంగా డాండ్రఫ్ లాగా ఏర్పడుతుంది. ఆ డాండ్రఫ్ మొండిగా ఉంటూ చర్మం అంతా కూడా ఊడిపోతుంటుంది తల భాగంలో. అలాంటి లక్షణాన్ని స్కాల్ప్ సోరియాసిస్ అనేటువంటి కండిషన్గా చెప్పుకుంటాం. ఇది ఎందుకు వస్తుంది? ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. కొంతమేర వంశపారంపర్యంగా కూడా వస్తుంది. ఇలా వచ్చేటువంటి సమస్యల్లో బీపీ, షుగర్ అలా ఇతర సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ లక్షణం అనేది కొత్తగా ఆన్సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొందరికి ఏవైనా గాయాలైన తర్వాత ఆ గాయాలు తగ్గుముఖం పట్టేటువంటి క్రమంలో కూడా ఇది రావచ్చు. సో ఇది వయస్సుతో నిమిత్తం లేకుండా పిల్లలతో మొదలుకొని పెద్దవారిలో కూడా ఎవరికైనా రావచ్చు. ఇవి పలు రకాల సోరియాసిస్ లక్షణాలుగా మనం చెప్పుకుందాం. ఇక సోరియాసిస్ యొక్క కాంప్లికేషన్ అంటే ముదిరినప్పుడు వచ్చేటువంటి సమస్య ఏంటి? ముదిరినప్పుడు వచ్చేటువంటి సమస్య సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాం. అంటే ఒక రకమైనటువంటి కీళ్లవాతం, చర్మ వ్యాధి ముదిరి కీళ్లవాతానికి దారితీస్తుంది. ఆ కీళ్లవాతం ఏ విధంగా ఉంటుందంటే చేతులు అలాగే జాయింట్స్ అన్నీ కూడా స్టిఫ్గా మారిపోతాయి. కదలికలు అనేవి చాలా పెయిన్ఫుల్గా మారిపోతుంటాయి. ఓ గ్లాసెడ్ మంచినీళ్ళు పట్టుకోవడం కూడా ఇబ్బందికరంగా మారుతుంది. దీన్ని సోరియాటిక్ ఆర్థరైటిస్ అనేటువంటి లక్షణంగా చెప్తాం. ఒక వ్యక్తి సోరియాసిస్ సమస్యతో బాధపడుతున్నట్లయితే, ఆ వ్యక్తి ఒక ఏడాది 2 సంవత్సరాలకు మించి ఈ లక్షణంతో బాధపడుతున్నట్లయితే ఇది కీళ్లవాతానికి దారితీసేటువంటి ప్రమాదం ఉంది. ఇక దీని యొక్క నిర్ధారణ పరీక్షలు తెలుసుకుందాం. స్కిన్ బయాప్సీ అనేటువంటి పరీక్ష ద్వారా ఈ సోరియాసిస్ సమస్య అది నిజమైన సోరియాసిసా లేదా Cancer లాంటి లక్షణమా లేదా ఎగ్జిమా డర్మటైటిస్ లాంటి లక్షణమా అనేది తెలుసుకోవచ్చు. దీనికి దగ్గరి లక్షణంగా ఇతర చర్మ సమస్యలు కూడా కనపడుతుంటాయి. ఉదాహరణకు కాంటాక్ట్ డర్మటైటిస్ అంటాము. కొందరికి రింగ్స్ పెట్టుకున్నప్పుడు, చెవిదిద్దులు పెట్టుకున్నప్పుడు, బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు మహిళల్లో కూడా ఈ సమస్య అనేది కనపడుతుంది. అంటే ఏదైనా కాంటాక్ట్ అవ్వడం మూలంగా ఈ చర్మ సమస్య అనేది మొండిగా కనపడుతుంది. అలా అది కాంటాక్ట్ డర్మటైటిస్కి దగ్గరగా కూడా సోరియాసిస్ కనపడవచ్చు. ఇలా వయసుతో నిమిత్తం లేకుండా ఏ వయసు వారికైనా ఈ చర్మ సమస్య వస్తూ మొండిగా విపరీతంగా వేధించేటువంటి కండిషన్ సోరియాసిస్. దాని యొక్క కాంప్లికేషన్ సోరియాటిక్ ఆర్థరైటిస్ అనుకున్నాం. ఇక దీని యొక్క లక్షణాలకు సంబంధించి మన రక్త పరీక్షలో, నిర్ధారణ పరీక్షలో ప్రధానంగా ఐజీఈ, ఇమ్యూనోగ్లోబిన్కి సంబంధించినటువంటి ఐజీఈ అనేటువంటి పరీక్ష ప్రధానమైంది. దాని వాల్యూ లెవెల్స్ అనేవి బాగా అధికంగా ఉన్నప్పుడు ఈ సోరియాసిస్ అనేది శరీరంలో చాలా మొండిగా ఉంది అని చెప్పుకుంటాం. ఇక వీటికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, తినవలసినవి, తినకూడనివి తెలుసుకుందాం. తినగాల్సినటువంటి అంశాల్లో ముఖ్యంగా విటమిన్ ఏకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలు, అలాగే విటమిన్ ఈకి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు రెగ్యులర్గా తీసుకోవాలి. అంటే క్యారెట్స్ కావచ్చు, ఇలాంటి ఎక్కువగా విటమిన్ ఏ ఉండేటువంటి, అలాగే ఈకి సంబంధించినటువంటి నట్స్ లైక్ బాదం కానీ పిస్తా కానీ ఇటువంటి తీసుకోవాలి. తినకూడని విషయాల్లో ప్రధానంగా నాన్ వెజ్ లాంటివి చాలా దూరంగా ఉండాలి. ఇలాంటి ఆస్పెక్ట్స్లో చాలా జాగ్రత్తగా ఉంటూ, అండ్ దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ అక్కర్లేదు. ఆయింట్మెంట్ ఎలాంటి పరిస్థితుల్లో వాడకండి. కేవలం కొబ్బరి నూనె మాత్రం అప్లై చేసుకోండి, లేదా సాధారణ వ్యాజిలిన్ మాత్రం అప్లై చేసుకోండి. ఇక హోమియోపతిలో దీనికి 100% పరిష్కార మార్గాలు ఉంటాయి. ఎన్ని సంవత్సరాలుగా బాధపడుతున్నటువంటి సమస్య ఉన్నా కూడా దీనికి మనకు శాశ్వత పరిష్కారం ఉంటుంది. దూరంగా ఉండేటువంటి వ్యక్తులు హైదరాబాద్ రాలేకపోయినట్లయితే ఆన్లైన్ కన్సల్టేషన్ కూడా ఉంటుంది. ఈ సమస్యకు అనుగుణంగా హోమ్ డెలివరీ కూడా మెడిసిన్స్ చేయబడతాయి. సో విన్నారు కదా వ్యూవర్స్, ఈ సోరియాసిస్ లక్షణం ఎంత మొండిది, దాని యొక్క కాంప్లికేషన్స్ అన్నీ కూడా. సో మీలో ఎవరికైనా ఈ సమస్య ఉండి లేదా మీకు మీ చుట్టుపక్కల పరిసరాల్లో ఎవరికైనా ఉన్నట్లయితే కూడా feel free to consult us. హోమియోలో దీనికి శాశ్వత పరిష్కారం ఉంటుంది. మొండి సమస్యలైన 10 ఏళ్ల 20 ఏళ్ల సమస్యకైనా కూడా ఈ శాశ్వతంగా దీన్ని తగ్గించేటువంటి మార్గాలు హోమియోపతిలో ఉంటాయి. ఓకే, కీప్ వాచింగ్ అండి. Thank you.